ప్రియులారా, వయనాడులో మరి వరద ముంపు ప్రాంతాల్లో ముఖ్యంగా ఈ శిబిరాల్లో సహాయక శిబిరాలకు దర్శించడం జరిగింది. అక్కడ నిర్వాహకులతో మాట్లాడి వారి అవసరాలు కనుగొన్నప్పుడు వారి ఆహారము, వస్త్రాలు అన్నీ ఉన్నాయి, కానీ సమృద్ధిగానే ఔషధాలు కూడా ఉన్నాయి. కానీ చిన్నపిల్లలు నిర్లక్ష్యం చేయబడ్డారు. వారు ఎందుకనంటే చాలామంది కుటుంబాలను కోల్పోయిన వారు, కుటుంబీకులను కోల్పోయిన వారు ఉన్నారు. అలాగే ఆ భయంకరమైన విపత్తును కళ్ళారా చూసి మానసికంగా చలించిపోయారు కనుక వాళ్ళని కొన్ని ఆటపాటలతో వారిని వారికి కలిగిన భయం నుంచి బయటికి రావాలని చేస్తున్నాం ప్రయత్నాలు అని చెప్పినప్పుడు వారితో నేను అన్న మాట ఏమిటంటే, ఆ నిర్వాహకుల్లో కొంతమందిని నా వెంట పంపించండి, ఏం కావాలో నేను కొనిపెడతానని చెప్పాను. అప్పుడు వారిని తీసుకుని నేను ఆ దగ్గర ఉన్నటువంటి మరొక ప్రాంతానికి వెళ్ళి అవి కొనుగోలు చేయటం జరిగింది. మీరు చూస్తున్నారు, పిల్లలు అప్పటి వరకు ఆ ఆట సామాగ్రితో పైన వారందరినీ కూడా వారిని ఆడించి పాడించి మరి ముఖ్యంగా ఆ సమస్య నుంచి బయటపడటానికి చేసిన ప్రయత్నాలు సంతోషాన్ని కలిగించినాయి. ఈ వీడియోస్ అన్నిటినీ కూడా ఈ ప్రాంతంలో తీయటానికి వారు అంగీకరించట్లేదు కనుక దూర ప్రాంతం నుంచే ఈ వీడియోలన్నిటినీ మీకు చూపించాలని ఆశపడుతూ ఉన్నాను. మరి రీతిగా మనవంతు సహాయంగా, మొదటి సహాయంగా వారికి అందించటానికి దేవుడు కృపనిచ్చారు. నిర్వాహకులు నాతో పాటు కూడా వచ్చినప్పుడు వారికి కావలసినటువంటి వాటన్నిటినీ మీరే కొనుగోలు చేయండి, పిల్లల అవసరాలు ఏమిటో అన్నప్పుడు వారు కొన్ని విషయాలు దగ్గరుండి వారే సెలెక్ట్ చేశారు. అవన్నీ కొనుగోలు చేసి వారికి అందించడానికి దేవుడు కృపనిచ్చారు. దేవునికి మహిమ. మరి ఆ బిడ్డల మరి త్వరగా ఆ సమస్య నుంచి కోలుకోవాలని హృదయపూర్వకంగా ప్రార్థన చేస్తున్నాను. మరింత సహాయము వారికి అందించటానికి మీరందరూ కూడా ప్రార్థించాలని కోరుతూ ఉన్నాను. మరి అవకాశం ఉన్నవారు స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కు సంప్రదించండి. మీ విలువైన సహాయం అందించాలన్నట్లయితే ఆహ్వానించబడుతున్నారు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.